కడప జిల్లా పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం. ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఎవరు జగన్మోహన్ రెడ్డి? మాజీ ముఖ్యమంత్రి. ఆయనకు నిరంతరము ప్రతిపక్ష నాయకుని హోదా తప్పించేసి ఆయనకు నియోజకవర్గ సమస్యలు పట్టవు, వేంపల్లె మేజర్ పంచాయతీ సమస్యలు పట్టవు. ఆయనకు అలా ఎత్తు నిరంతరం వచ్చేసి లేచినప్పటి నుండి ఆయనకు ప్రతిపక్ష నాయకుని హోదా ఎట్లా తెచ్చుకోవాలా, ఇదే పట్టింది ఆయనకు. నియోజకవర్గ సమస్యలు పట్టలేదు.
పూర్తిగా రెండు ఉండేది, రెండు అయిపోయినా రెండు అయిపోయినాయా?
ప్రస్తుతం మనం కడప జిల్లా పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం వేంపల్లె గ్రామ పంచాయతీ కార్యాలయం దగ్గర ఉన్నాం. వేంపల్లె గ్రామ పంచాయతీ ఇది మేజర్ పంచాయతీ. దాదాపు 50,000 నుంచి 60,000 వరకు జనాభా ఉంటుంది. గత కొంతకాలంగా వేంపల్లె మేజర్ పంచాయతీ సమస్యల సుడిగుండంలో కొట్టుమిట్టాడుతా ఉంది, మురికి కూపంగా తయారైంది. కాంగ్రెస్ పార్టీ పరంగా మేము ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. మా ప్రధానమైన డిమాండ్లు ప్రభుత్వానికే కాదు, ప్రతిపక్ష నాయకుడు ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఎవరు జగన్మోహన్ రెడ్డి? మాజీ ముఖ్యమంత్రి. ఆయనకు నిరంతరము ప్రతిపక్ష నాయకుని హోదా తప్పించేసి ఆయనకు నియోజకవర్గ సమస్యలు పట్టవు, వేంపల్లె మేజర్ పంచాయతీ సమస్యలు పట్టవు. ఆయనకు అలా ఎత్తు నిరంతరం వచ్చేసి లేచినప్పటి నుండి ఆయనకు ప్రతిపక్ష నాయకుని హోదా ఎట్లా తెచ్చుకోవాలా, ఇదే పట్టింది ఆయనకు. నియోజకవర్గ సమస్యలు పట్టలేదు. ఆయన చూస్తే ఎమ్మెల్యే చూసి అట్టున్నాడు. ఇక్కడ కూటమి నాయకులు వచ్చేసి వాళ్ళ లోకంలో వాళ్ళున్నారు. జిల్లా సంబంధించినటువంటి అధికారులు ఏమాత్రం పట్టించుకోవడం లేదు.
సక్కంగా పోరా.